Hi everyone, welcome to my channel Ruby Sisters. చూసారు కదండి, ఈ చిక్కుడుకాయల నుంచి చిక్కుడు పిక్కలు అనేవి వేరు చేసుకుని వీటిని వండుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటాయండి. వీటిని కర్రీ వండుకునే దానికంటే కూడా ఫ్రై చేసుకుని తింటే ఇంకా బాగుంటాయి. వీటిని ఎలా వండుకోవాలనేది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. అలానే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇందాక మనం పిక్కలైతే వలుచుకుని పెట్టుకున్నాం కదండి, వాటన్నిటిని కూడా ఇలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోండి. తర్వాత ఒక కుక్కర్ పెట్టుకుని ఆ కుక్కర్లో అయితే ఈ పిక్కలన్నీ కూడా వేసేసుకోండి. వాటర్ సపరేట్ చేసుకుని ఇప్పుడైతే వాటర్ అయితే ఒక పిక్కలు ములిగే వరకు అయితే వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టేసుకోండి. ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. మనకు కావాలంటే నార్మల్గా కూడా బాయిల్ చేసుకోవచ్చండి. 8 to 10 మినిట్స్లో బాయిల్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపులు కూడా వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, సాయమినపప్పు, పచ్చెనపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి అండి. వాటిని వేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత చూసారు కదండి, ఇందాక మనం ఉడకబెట్టుకున్న పిక్కలు ఎంత మెత్తగా అయితే వచ్చినాయో వాటన్నిటిని కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుందామండి. ఆ వాటర్ అనేది సపరేట్ చేసుకుని ఇప్పుడు ఈ కడాయిలో ఈ పిక్కలన్నీ వేసేసుకుని పోపులతో మిక్స్ అయ్యే వరకు కూడా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకోండి. ఎందుకంటే మనకి ఇంకా కుక్ అవ్వక్కర్లేదు, ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్న తర్వాత అది ఒకసారి కలుపుకున్నాక అప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్న తర్వాత చికెన్ మసాలా కూడా వేసుకోండి. ఫ్రైస్లో చికెన్ మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. నేనైతే వేసుకుంటా, నాకు ఇలా ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా కలుపుతూ ఉండండి, దగ్గరే ఉండి కలుపుతూ ఉండండి. ఎందుకంటే కింద కడాయి అడుగు పడుతూ ఉంటుంది. అందుకని చెప్పి ఆల్రెడీ కుక్ అయిపోయినాయి కాబట్టి ఇంక కుక్ అవ్వక్కర్లేదు. మనం మసాలాలు ఒకటే ఫ్రై చేస్తున్నామండి. చూసారు కదండి, ఇప్పుడైతే ఫినిష్ అయిపోయింది. వీటికి జతగా పప్పు కానీ రసం కానీ వీటిలో నంచుకుని తింటే చాలా బాగుంటాయండి. ఇవి కర్రీ కింద కాకపోయినా ఈవినింగ్ స్నాక్స్ కింద తిన్నా చాలా బాగుంటాయి. Thanks for watching.